నమస్తే అండి, welcome back to Bigg Boss season 9. So very latest update, breaking news, ఎవరు ఎలిమినేట్ అయ్యారు అని నిన్నటిదాకా ఉత్కంఠ ఎదురు చూసాం. సో ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ బట్టి, అప్డేట్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే Shrasti Varma is eliminated, right? So ఎందుకు శ్రష్టి వర్మ ఎలిమినేట్ అయ్యింది అంటే, సో ఫ్రమ్ the beginning ఆమెకి ఎక్కువ కంటెంట్ ఏమి ఇవ్వలేకపోయింది. సో మెయిన్గా ఆమెను ఎవరు సీరియస్గా తీసుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెని ఎవరు సీరియస్గా తీసుకోలేదు. ఈవెన్ మన సంజన కూడా ఆమె కెప్టెన్సీ టాస్క్కి పోటీ పడే వాళ్ళలో ఒక 6 మెంబర్స్ని తీసుకోమంటే లాస్ట్లో శ్రష్టి వర్మ నాకు వీక్ కంటెస్టెంట్ కాబట్టి తీసుకుంటున్నాను అని చెప్పింది, కానీ ఆమెకి పాజిటివిటీ ఏమీ ఇవ్వలేదు. So Shrasti Varma is eliminated. So రాసి పెట్టుకోండి. సో ఆదివారం బయటకు వచ్చేస్తుంది. మెయిన్ ఇంకోటి ఏంటంటే నిన్న జరిగిన ఈ కెప్టెన్సీ టాస్క్లో శ్రష్టి వర్మ కోసం రామ్ రాథోడ్ చాలా పోరాడాడు. సో ఆ రాడ్స్ మీద నిలబడి చాలా ఇన్కన్వీనియంట్గా ఉన్నా సరే చివరి వరకు నిజంగా పోరాడి ఓడాడని చెప్పాలి మనకి. ఓవరాల్గా అతను ఏం చేశాడంటే బాగా పోరాడి ఓడాడు. కానీ అక్కడ ఒక విషయం ఏంటంటే అందరూ మిగతా కంటెస్టెంట్ అందరూ అతని యొక్క బాధను అర్థం చేసుకున్నారు. సో అందరూ ఆయన నిలబడిన, ఆయన పట్టుకుని వేలాడబడుతున్న రాడ్లందరూ అతన్నే టార్గెట్ చేసి పీకేస్తూ ఉంటుంటే అతను ఒక్క రాడ్డుతో కూడా పట్టుకుని వేలాడుతూ చాలా ఇబ్బంది పడుతుంటే మిగతా వాళ్ళందరికీ జాలి కలిగి అతన్ని ఏమన్నారంటే, వదిలేసే ఈ రాము, నీకు కష్టంగా ఉంటే సో గివ్ అప్ చేసేసే అని చెప్పారు మానవతా కోణంలో. కానీ మానవతీయ కోణంలో అంతా చెప్పానా అందరూ చెప్పారు, కానీ మన శ్రష్టి వర్మ మాత్రం ఏం చెప్పలేదు ఆమెకి. ఇంకా ట్రై చేయి, ఇంకా ట్రై చేయి, వీలైతే ఇంకొంచెం సేపు ట్రై చేయి, ఇంకొంచెం సేపు ట్రై చేయి అని చెప్పేసి అతన్ని రెచ్చగొట్టింది. కానీ సో నీకు కష్టంగా ఉంటే వదిలేసేయి అనే మాట అనలేదు. సో అదొక నెగిటివ్ పాయింట్ అయింది. సో ఇంకోటి ఏంటంటే ఈ గుడ్డు దొంగతనం చేసినప్పుడు సంజన ఈ శ్రష్టి వర్మ హడావుడిగా హరీష్ గారి దగ్గరికి, భరణి గారి దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి, మరి ఆమె తెలుగులో మాట్లాడుతుందో ఇంగ్లీష్లో మాట్లాడుతుందో తెలియదు, కానీ హడావుడి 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 చేస్తుంటే మన మీమ్స్ ఉన్నాయి చూసారా, తీసుకెళ్ళి ఎల్కేజీలో పడేయండి అని, పక్కెళ్ళి ఆడుకోమని అంటారు చూసారా, ఆ టైంలో చిన్నపిల్లలాగా ట్రీట్ చేశాను ఆమె. ఆమె వాళ్ళ దగ్గర పరిగెత్తి వెళ్ళి ఏదో చెప్తుంది, వీళ్ళ పరిగెత్తుకెళ్ళి ఏదో చెప్తుంది. సో ఆమె వర్షన్స్ ఏం చెప్పినా ఎవ్వరూ ఆమెను సీరియస్గా తీసుకోలేదు. సో మన మీమ్స్లో ఉంటాయి ఇలా బెల్లు కొట్టి పక్కెళ్ళి ఆడుకోమా అని కానీ, తీసుకెళ్ళి ఎల్కేజీలో పడేయండి అని. సో అంత తక్కువ అంటే చిన్నపిల్లలా ట్రీట్ చేశారు, అంటే అంత వాల్యూ ఇవ్వలేదు. సో అంత ఫోర్స్ఫుల్గా ఎఫెక్టివ్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంది తన యొక్క వ్యూస్ని, తన యొక్క ఐడియాస్ని. కానీ తను చేయాలనుకున్న చెప్పాలనుకున్న విషయాన్ని అంత ఎఫెక్టివ్గా చెప్పలేకపోతుంది. సో మోస్ట్లీ ఆమె యొక్క ఏజ్ తక్కువ వయసు అమ్మాయి అని ఉద్దేశంతో అందరూ లైట్ తీసుకుంటున్నారు. సో అదొకటి. సో రామ్ రాథోడ్ గారిని అంత కష్టపడి వేలాడుతూ ఉన్నప్పుడు తనని కెప్టెన్ చేయడం కోసం అంత కష్టపడుతున్నప్పుడు ఈమె ఏం చేయాల్సిందంటే, రామరాథోడు నో ప్రాబ్లం, ఒకవేళ మీకు ఇబ్బంది అయితే వచ్చేసేయండి, నో ప్రాబ్లం, కెప్టెన్సీ కదా తర్వాత అయినా అవ్వచ్చు అని ఒక్క మాట అన్నట్టయితే ఆమె కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉండేది. యాక్చువల్గా ఈరోజు ఓటింగ్లో లాస్ట్లో ఫ్లోరా సైని గారు ఉన్నా సరే శ్రష్టి వర్మ గారే ఎందుకు ఎలిమినేట్ అయ్యారు అనే క్వశ్చన్ వచ్చిందంటే, ఇక్కడ మనకి బిగ్ బాస్కి ఓవరాల్గా కంటెంట్ కావాలండి, కంటెంట్ కావాలి అంతే కదా. సో కంటెంట్ is కావాలి కాబట్టి ఈ ఫ్లోరా సైని ఉంటే మంచి కంటెంట్ వస్తుంది. ఎందుకంటే సంజన గారికి ఫ్లోరా సైనికి మనకి కోల్డ్ వార్ దొరుకుతుంది. సో ఏమంటే ఆమెకి, ఆమంటే ఆమె పడట్లేదు, ఫ్రీ బర్డ్ అనిందని ఆమె అనటము, ఇంకేదో అనిందని. సో ఆమెని ఎవరైనా థమ్స్అప్ బాటిల్ హరీష్ కాజేసినప్పుడు ఈమెలో చాలా ఆనందపడటం, ఆ ఉత్సాహము, ఇవన్నీ ఇండైరెక్ట్గా ఒకళ్ళు ఆమెకి కాఫీ టీ ఇవ్వద్దని సంజన గారు అనటం, ఇంట్లో హౌస్ లోపలికి రావద్దని చెప్పేసి ఆమెను ఫ్లోరా షైనీని ఇన్సల్ట్ చేయటం, తిరిగి ఆమె బాధపడటం, సో మిగతా వాళ్ళందరూ ఆమెకి సపోర్ట్ ఇవ్వటం. సో ఇలా జరగటం వల్ల ఏమైందంటే ఓవరాల్గా ఫ్లోరా షైనీ ఉంటే సంజన వర్సెస్ ఫ్లోరా షైనీ కొంచెం కంటెంట్ బిగ్ బాస్కు దొరుకుతుంది. End of the day Bigg బాస్కి ఏం కావాలి? కంటెంట్ కావాలి. కంటెంట్ని జనరేట్ చేసేవాడు కావాలి. ఇప్పుడు శ్రష్టి వర్మ ఉండడం వల్ల ఉపయోగమే లేదు. కానీ ఓటింగ్ పర్సంటేజ్లో ఆశా షైనీ గారు, సారీ ఫ్లోరా షైనీ గారే లాస్ట్లో ఉన్నారు అని నిన్నదా చెప్పుకున్నాం. మన నిన్న రివ్యూలో కూడా ఆశా ఫ్లోరా షైనీ ఎలిమినేటెడ్ అని కూడా పెట్టేశాం. కానీ నా ఫస్ట్ వీడియో చూడండి, 7th September నా ఫస్ట్ వీడియోలో పెట్టాను. Shrasti Varma 1 or 2 weeks, sorry 2 or 3 weeks కన్నా ఎక్కువ ఉండదు. సెకండ్ వీక్ ఆర్ థర్డ్ వీక్లో ఎలిమినేట్ అయిపోతుంది. సో నేను చెప్పిన కారణాలు వేరు. అవేంటంటే ఆమె ఏంటి కాంట్రవర్షియల్ పర్సన్. సో కొంతమంది ఆమెని ఏమంటారు సపోర్ట్ చెయ్యరు. సో కొంతమంది కొన్ని ఇష్యూస్ వల్ల సో ఆమె మీద నెగిటివిటీ ఎక్కువ ఉంది అవుట్ సైడ్. కాబట్టి సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో ఆమె ఎలిమినేట్ అవ్వచ్చు అని చెప్పిన ఓన్లీ వన్ రివ్యూర్ని, ఓన్లీ వన్ ఛానల్ మనదే అనేది ఒక క్రెడిట్ వచ్చిందండి. సో చాలామంది ఫోన్ చేస్తున్నారు, సో ఎలా చెప్పగలిగారు సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో శ్రష్టి వర్మ ఎలిమినేట్ అవుతుంది, వెరీ ఫాస్ట్గా ఎలిమినేట్ అవుతుందని ఎలా చెప్పారు? ఇంకా చాలామంది ఉన్నారు, కామనర్స్ ఉన్నారు, so called dull persons, Asha Saini అసలు తెలుగే రాని ఆశా షైని ఉంది, సుమన్ శెట్టి ఉన్నారు. సో ఇంతమంది కామనర్స్ ఉన్నారు. సో ఇంతమంది ఉండగా అసలు Bigg Boss show starting date 7th సెప్టెంబర్నే. So ఇంకా కంటెస్టెంట్లని మనం ఇంట్రడ్యూస్ చేయకముందే ఎలా చెప్పగలిగారు? So your guess is right అని చెప్పి చాలా ఫోన్లు వస్తున్నాయండి. సో అందుకనే నేను ఈ వీడియోని ఇమీడియట్గా మీకు అందించడం జరుగుతుంది. మీరు కావాలనుకుంటే 7th September నా ఫస్ట్ వీడియో, అంటే ఏ రోజైతే బిగ్ బాస్ స్టార్ట్ అయిందో ఆ రోజు నేను అందరు కంటెస్టెంట్ల గురించి చెప్పుకుంటూ వెళ్తూ మన శ్రష్టి వర్మ వచ్చినప్పుడు ఈమె 2 లేక 3 వీక్స్ కానీ ఎక్కువ ఉండదు, చాలా త్వరగా ఎలిమినేట్ అవుతుంది. సో దాదాపు ఫస్ట్ సెకండ్ వీక్ అంటే ఏంటి, first or second elimination, second వీకే కదండి. ఇప్పుడు 6th 7th second week. So second వీక్లో ఈమె ఎలిమినేట్ అవుతుంది. సో నేను తర్వాత వేరే ఛానల్స్ ఇవన్నీ చూసుకున్నాను, వేరే రివ్యూవర్స్ వీళ్ళందరూ ఎవరైనా చెప్పారా అంటే, సో మా ఫ్రెండ్స్ చెప్పినట్టు ఎవరు shrasti varma ఎలిమినేట్ అవుతుందని మాత్రం బిగ్ బాస్ బిగిన్ అవ్వకముందు ఎవరు చెప్పలేదు. బిగిన్ అయిన తర్వాత వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్లు చూసుకున్న మంది గెస్ట్ చేశారు. సో బిగిన్ కాకముందే చెప్పిన only one channel Bhalare Dimbaka channel, right? So ఆ క్రెడిట్ మనకు వచ్చింది. సో దానికి చాలా ఆమె ఎలిమినేట్ అయినందుకు సంతోషం కాదు, మనం చేసిన గెస్ వర్క్ కరెక్ట్ అయినందుకు. సో చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, రివ్యూవర్స్ ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ అండి, మీరు పర్ఫెక్ట్గా గెస్ చేశారు, shrasti varma is eliminated అని మనకు అప్డేట్ రాగానే, సో మీరు కావాలనుకుంటే 7th సెప్టెంబర్న సో భలారే డింబక ఛానల్లో మనము ఫస్ట్ వీడియో అంటే బిగ్ బాస్ బిగిన్ అయిన రోజే నేను రిలీజ్ చేసిన వీడియో చూసుకోండి. సో సమ్వేర్ shrasti varma introduce చేసేటప్పుడు ఈమె సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో ఎలిమినేట్ అవుతుంది, దాదాపు సెకండ్ వీక్, అంతకు మించి ఎక్కువ ఉండదు అని చెప్పాను. So that is all, just is a short video. మనకి ఇప్పుడు నాగార్జున గారు రాబోతున్నారు, ఏమేమి జరగబోతున్నాయి నిన్న కూడా మనం కొన్ని గెస్సులు చేశాం, అవన్నీ జరుగుతాయా లేదా చూద్దాం. So that's all for now. Okay, Jai Hind.